హలో అండి, welcome back to Raji multi vlogs. రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి అందరికీను. శుక్రవారం ఉదయమే లేచి పిల్లల్ని స్కూలుకు పంపించేసి ప్రశాంతంగా నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని పూజ చేసుకోవడానికైతే ఏర్పాట్లు చేసుకుంటున్నానండి. పూలు, పళ్ళు, పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అలాగే అమ్మవారికి నైవేద్యం కూడా సిద్ధం చేసుకుని పూజకు అనేది రెడీ అయిపోతున్నాను. ప్రశాంతంగా sravanamasam రెండో శుక్రవారం పూజ అయితే నేను ఇంట్లో చేసుకోవడం జరిగింది. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత అయితే నేను మామిడి తోట వెంకటేశ్వరాలయంకి వెళ్ళి అక్కడ కూడా దేవుణ్ణి దర్శించుకున్నాను. ఇక్కడి నుంచి మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా బయలుదేరి పెందుర్తి సుజాత నగర్లో ఉన్న అలివేలు మంగమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. శ్రావణమాసము, అందులోనూ శుక్రవారము, రెండో శుక్రవారం కావడంతో అమ్మవారి గుడి కదండి, చాలామంది భక్తులు వచ్చారు. చూస్తున్నారు కదా మీరు, గుడి మొత్తము కూడా భక్తులతో రద్దీగా ఉంది. ఆడవాళ్ళైతే చాలామంది కుంకుమ పూజ, అర్చనలు ఇలా చాలా రకాల పూజలు అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ ఎటువైపు చూసినా కూడా జనమే కనిపిస్తున్నారండి. అమ్మవారి గుడి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. పెందుర్తి దగ్గర సుజాతానగర్లో ఉంది. వీలైన వాళ్ళు తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. మేము మా ఫ్రెండ్స్ అమ్మవారి సేవలో భాగంగా కోలాటం చేయడం కోసం వచ్చామండి. కోలాటం అనగానే మీకు ఇక్కడ నేను ఒక మాట చెప్పాలి అనుకుంటున్నానండి. మేము ఓన్లీ గుడిలో మాత్రమే కోలాటం చేస్తామన్నమాట. అది దేవుడి సేవ కోసం మాత్రమే చేస్తాము. తెలియని వాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటారు, అడుగుతూ కూడా ఉంటారండి, మీరు కోలాటం చేస్తారు కదా, మీకు ఏమైనా మనీ ఇస్తారా అని. మేము మనీ కోసం కోలాటం చేయమండి, ఓన్లీ దేవుడి సేవ కోసం మాత్రమే చేస్తాము. దేవుడికి సేవ అనేది చాలా రకాలుగా ఉంటుంది. పూజించడము, గానం చేయడము, నాట్యం చేయడము, ఇలా సేవ చేయడము, కోలాటం చేయడము, భజనలు చేయడము రకరకాలుగా ఉంటాయి కదండి. మా పిల్లలైతే దేవుణ్ణి కీర్తనలు గానం చేస్తూ ఉంటారు, దేవుడి కోసం నాట్యం చేస్తూ ఉంటారండి. నేను కూడా దేవుడి సేవలో భాగంగానే కోలాటం చేస్తాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా దేవుణ్ణి ఆరాధించడానికి ఇష్టపడతారు. నేనైతే ఈ విధంగా నేను దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాను. దేవుణ్ణి ఆరాధించాలి అంటే అది మన పూర్వజన్మ సుకృతం అండి. ఇన్ని కోట్ల మంది జనాలు ఉన్నప్పుడు దేవుడి సేవలో మనము మాత్రమే ఉపయోగించబడుతున్నాము అంటే అది మన పూర్వజన్మ సుకృతము, పుణ్యము ఉంటే మాత్రమే అది జరుగుతుంది అని నేను తప్పకుండా నమ్ముతానండి. ఆ దేవుడి ఆశీస్సులు అనేవి మనకున్నాయి కాబట్టే ఆ సేవలో మనం భాగం పంచుకుంటున్నాము. ఈ మాట మీకు తెలియచేయాలను.
ముడుపే కట్టంగా మొక్కే తీరంగా ఆపదలుంటే కాపాడేవయ్యా. ముడుపే కట్టంగా మొక్కే తీరంగా ఆపదలుంటే కాపాడేవయ్యా. వడ్డీ కాసుల వెంకన్నా మా బాసట నీవన్నా, వడ్డీ కాసుల వెంకన్నా మా బాసట నీవన్నా, మా వేడు తోడు నీడా స్వామి నీవన్నా. ఏడుకొండల వెంకటేశ ఎడనున్నవో శ్రీనివాస, ఏడుకొండల వెంకటేశ ఎడనున్నవో శ్రీనివాస.
నవ్వట్లేదు. చేశాను ఒకటి. ఇది అను నేర్పించు.
నీకే మొక్కేము నీలాలిచ్చేము గోవిందాయని నిన్నే పిలిచేము. నీకే మొక్కేము నీలాలిచ్చేము గోవిందాయని నిన్నే పిలిచేము. మా ఏడుక నీవయ్యా మమ్ము చల్లగా చూడయ్యా, మా ఏడుక నీవయ్యా మమ్ము చల్లగా చూడయ్యా, మా పుట్టు మొద్దై కాచే స్వామివి నీవయ్యా. ఏడుకొండల వెంకటేశ ఎడనున్నవో శ్రీనివాస, ఏడుకొండల వెంకటేశ ఎడనున్నవో శ్రీనివాస.
అలమేలు మంగమ్మ లోలుడవు నీవయ్యా, పద్మమ్మ పగడాల బొమ్మే నీవయ్యా. స్వామి అలమేలు మంగమ్మ లోలుడవు నీవయ్యా, పద్మమ్మ పగడాల బొమ్మే నీవయ్యా. కోరి కొలిచిన వారికి కొంగు బంగారం నీవే, కోరి కొలిచిన వారికి కొంగు బంగారం నీవే. మా తల్లి తండ్రి గురువు దైవం నీవంట ఏడుకొండల వెంకటేశ.
అర్చింతునమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా.
నలుగురు నలుగురు రౌండ్.
నా ఉదయముదకాంక్ష నీ వీడు చేరి, నా ఉదయముదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఉదయముదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. నా తనువు మరుదక్ష నీ గుడికి చేరి, నా తనువు మరుదక్ష నీ గుడికి చేరి, నీ
అయిపోయా? అయిపోయి పాప ఇంకా ఉన్నాయా?
జలజముఖివి నీవు అలమేలు మంగవు నిన్నలమే తాను. జలజనాభుడతడు జలజముఖివి నీవు అలమేలు మంగవు నిన్నలమే తాను. ఇలలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను రానమోచే. ఇలలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను రానమోచే పిలిచి పేరు చెప్పే పేరు బలమొకట కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. నెలమూడు శోభనాలు నీకు అతనికి తగులు కలకాలము నిత్య కళ్యాణమమ్మ. నెలమూడు శోభనాలు నీకు అతనికి తగులు కలకాలము నిత్య కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ.
చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే కోలాటం కంప్లీట్ చేసేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. యాక్చువల్గా అయితే నేను టెంపుల్ మొత్తం కూడా షూట్ చేద్దాం అనుకున్నాను. భక్తులతో చాలా రద్దీగా ఉంది, అస్సలు వీడియో తీయడం అవ్వలేదు. అంతేకాదు ఎండలు అయితే అద్దరిపోతున్నాయి, ఎండాకాలం ఎండల్లా ఉన్నాయన్నమాట, టూ మచ్గాను. సో అది కూడా ఒక రీజన్ అండి. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా అండి వీడియో? వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.